Warangal గొర్రెకుంట శివారు వద్ద ఓరుగల్లు లారీ యూనియన్ ఓనర్స్ అసోసియేషన్ కార్యవర్గ మీడియా సమావేశం. యూనియన్ సభ్యులను మహ్మద్ ఫిరోజ్ అజ్మత్ అనే వ్యక్తి కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. గతంలో ఫిరోజ్ అజ్మత్ యూనియన్ అధ్యక్షునిగా ఉంటూ సుమారు 32 లక్షల లారీ యూనియన్ కార్మికుల చిట్టి డబ్బులు వాడుకున్నారు. కార్మికుల చిట్టి డబ్బులు లెక్కలు అడిగినందుకు రాజకీయ అండదండలతో ఫిరోజ్ అజ్మత్, సర్వర్ పాషా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పేరు చెప్పుకుంటూ కార్మికులను మానసిక క్షోభకు గురిచేస్తున్నారు. ఓరుగల్లు లారీ యూనియన్ ప్రస్తుత నాయకులపై పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు పెట్టిస్తున్నారని కమిటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు సైతం కార్మికులకు అండగా ఉండకుండా ఫిరోజ్ అజ్మత్లకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణ. ప్రశ్న ఓరుగల్లు లారీ యూనియన్ కమిటీ ఫిర్యాదు చేసిన పోలీసులు తీసుకోవడం లేదని ఆవేదన. లారీ కార్మికులకు రాజకీయ రంగు పులిమి కార్మికుల పుట్టగొడుతున్నారు. యూరియా లారీలను లోడింగ్ చేయనివ్వకుండా గోధుమల వద్ద అజ్మత్, ఫిరోజ్, సర్వర్ బాషా, లక్ష్మణ్, పీటర్, యూసఫ్ అడ్డుకుంటున్నారు. వీరి వల్ల 150 మంది లారీ ఓనర్సు తీవ్ర ఇబ్బందులకు పడుతూ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదే విషయంపై స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఇరు వర్గాలను పిలిచి మాట్లాడారు.
నుండి 2018 వరకు Warangal goods local lorry association అని చెప్పి మాజీ అధ్యక్షులు ఫెరోజ్ అండ్ మిగతా కార్యవర్గ కమిటీ వాళ్ళు 2 ఇయర్స్ నడిపించడం జరిగింది. అందులో 73 లక్షలలో 36 లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది. నిల్వకు వచ్చిన తర్వాత లారీ ఓనర్లు అందరం కలిసి నిల్వకు వచ్చిన డబ్బులు మా లారీ ఓనర్లకు చెందాలని చెప్పి నిలదీసి లెక్క అడగంగా అతను లెక్క చూపించకుండా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని దౌర్జన్యాలకు పాల్పడుతూ, అలాగే వీళ్ళు మీరు లెక్కలు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేస్తుంటే మేము అప్పుడే ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ అని చెప్పి గొర్రెకుంటలో 2018లో ఆగస్టు 5వ తారీఖు ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ మేము 3 సంవత్సరాలు అసోసియేషన్ యథావిధిగా స్థాపికులుగా నడిపించుకోవడం జరిగింది. ఎలాంటి గొడవలు లేకుండా నడిపించుకున్న తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్గా గురమియా, నారాయణ, నాయబు వీళ్ళు ముగ్గురు కూడా కొత్తగా ఎన్నికడి 2018 నుంచి 21 వరకు నడిపించడం జరిగింది. వీళ్ళు చేసిన 3 సంవత్సరాల పీరియడ్లో 10 లక్షల రూపాయలు నిల్వకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత 2021లో మీ బాడీ డిజాల్వ్ చేయాలి, మేము ఎలక్షన్లకు చేయాలని చెప్పి ఫెరోజు అజ్మత్ కూడా ఇంతకుముందు మా కమిటీలో పాత కమిటీలో మాకు అజ్మత్ కూడా వైస్ ప్రెసిడెంట్ ఉండేది.
చూడమని మనం చూడము.
కానీ ఆపోజిట్ ప్యానల్లో పోయి ఎలక్షన్లు పెట్టాలని చెప్పి ఎలక్షన్లు పెట్టించుకొని తర్వాత గెలిచిన తర్వాత 21 నుంచి 24 వరకు లెక్కలు చూపించకుండా లారీ ఓనర్ల అసోసియేషన్ డబ్బులు చిట్టి రూపంలో ఏదైతే వసూలు చేస్తామో ఆ డబ్బులను దుర్వినియోగం చేసి వాళ్ళ సొంత వాళ్ళకు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు లెక్క చేయంగా 32 లక్షల రూపాయలు తేల్దాలని మహేందర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. పరకాల నియోజకవర్గము రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టాము. కానీ వారు మీరు రాజకీయ కోణంలో మీరు వాళ్ళ వర్గము వీళ్ళ వర్గము అని చెప్పి, కొండమురళి సార్ వర్గం అని చెప్పి మమ్ములను అక్రమ కేసులు పెట్టుకుంటూ మాకు ఈ రోజు వరకు కూడా న్యాయం చేయకుండా సిఐ గారును ఎమ్మెల్యే గారు మా మీద ఒత్తిడి చేసుకుంటూ అక్రమ కేసులు పెట్టుకుంటూ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ లారీ ఓనర్లందరికీ చిట్టి రూపంలో వసూలైనటువంటి డబ్బులు ఖచ్చితంగా లెక్క రూపంలో తేలవలసిందే, లెక్క రూపంలో లారీ ఓనర్లకు చెందవలసిందే. చెందిన తర్వాతనే ఎలక్షన్లు కానీ ఏది కానీ మా గౌరవ అధ్యక్షులు ఉన్నారు, మా గౌరవ అధ్యక్షులు కూడా మేము దృష్టికి తీసుకెళ్తాము. కానీ లారీ ఓనర్లకు లారీ ఒక ఐదారు కుటుంబ సభ్యులై ఉండి బావబామ్మరులు అయ్యి వాళ్ళే ఈరోజు గోడాంల దగ్గరికి పోయి కూడా డిస్టర్బెన్స్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ 150 200 కుటుంబాలు మా అందరం మమ్మల్ని నమ్ముకొని మాతో పాటు ఉన్నారు. కాబట్టి మాకు గవర్నమెంట్ దృష్టికి కూడా మేము ఇన్ని రోజుల కాంచి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళలేదు. ఇక ముందు కూడా సీఎం గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. మాకు తగిన న్యాయం చేయగలరని అందరినీ కోరుకుంటున్నాము. అలాగే గ్రౌండ్ కూడా 8వ తారీఖు నాడే మాకు అగ్రిమెంట్ అయింది. ఆగస్టు 8వ తారీఖు గ్రౌండ్ ఓనర్ కూడా మాకు లీజుకి ఇచ్చినట్టు 1 ఇయర్ అగ్రిమెంట్ చేసినాడు. కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఎమ్మెల్యే గారు బాగానే బ్యానర్ కట్టి మమ్మల్ని గ్రౌండ్ లోపలికి రానియకుండా వాళ్ళకై వాళ్ళే గీక్కొని లేకపోతే వాళ్ళకే షర్టులు చింపుకొని అక్రమ కేసులు పెడుతున్నారు. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారికి కోరుతున్నాం. లారీ ఓనర్ల ఐక్యత!